మీరు ఎప్పుడైనా యెల్లో కలర్ పుచ్చకాయ చూసారా? చూస్తే కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానండి. ఇప్పటివరకు అయితే నేను ఎప్పుడూ చూడలేదు లోపల యెల్లో కలర్ ఉండడం. నిన్న మా అక్క వాళ్ళు రత్నదీప్కి వెళ్ళి పుచ్చకాయ అయితే తీసుకొచ్చారు. ఇదైతే నార్మల్ పుచ్చకాయలానే టేస్ట్ అయితే ఉంది, కానీ సీడ్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. టేస్ట్ వచ్చేసి తీగానే ఉంది. లక్కీకి ఫ్రూట్స్ అంటే ఇష్టం ఉండదు, కానీ ఇలా జ్యూస్ చేసిస్తే మాత్రం తాగుతాడు. లక్కీ కోసం అయితే జ్యూస్ చేసాము. మీలో ఎంతమందికి యెల్లో కలర్ పుచ్చకాయ తిన్నారో కామెంట్ చేయండి. అలాగే సమ్మర్లో మీకు ఏ ఫ్రూట్ ఇష్టమో కూడా కామెంట్ చేయండి. ఇక లక్కీ కోసం అయితే జ్యూస్ అయితే రెడీ చేస్తున్నాము. ఇలా పుచ్చకాయని పీసెస్ తీసుకొని బ్లెండర్లో వేసి జ్యూస్ అయితే చేసాము. టేస్ట్ కోసం కొంచెం హార్లిక్స్ అయితే వేసాము. చూడండి జ్యూస్ ఎలా వచ్చిందో. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. హార్లిక్స్ వేయడం వల్ల ఇంకొంచెం తీయగా కూడా అనిపించింది. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.